ముఖ్యంగా ఈ హామీలు అన్నింటిని అమలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను కూడా భర్తీ చేయాలని, నోటిఫికేషన్స్ కూడా విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ విశాఖలో పౌర గ్రంథాలయం వేదికగా పాత్రికేయుల సమావేశం మరియు భవిష్యత్తులో నిరుద్యోగ సమస్యలపై ఉద్యమ పందాన్ని ఏ విధంగా తీసుకెళ్లాలని చెప్పేసి భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికను కూడా విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మోసపూరితమైన ప్రకటనలతో, మోసపూరితమైన వాగ్దానాలతో నిరుద్యోగులు మోసం చేశారు కాబట్టి ఆయన యొక్క వైఖరిని నిరసిస్తూ రేపు ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల పదిహేను సోమవారం నాడు పదమూడు జిల్లాల్లో అన్ని కలెక్టరేట్ల వద్ద నిరుద్యోగుల ధర్నా మరియు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర గవర్నర్ కూడా లక్ష పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని కూడా శ్రీకారం చేపడుతున్నాం.